Hi all welcome back to my channel mehan jewellary collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు అండ్ బ్యూటిఫుల్ మినీ సెట్స్ అండి సో మీ నెక్ మెజర్ని బట్టి మినీ కంటే ఎక్కువగానే ఉంటుంది షార్ట్ వరకు రావచ్చు మీకు beautiful short sets or mini set me neck మెజర్ని బట్టి ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి only one ninety nine అండి సో డెఫినెట్గా మీకు టూ ఫిఫ్టీ వరకు జరిగే piece only one ninety nine plus shipping so ఉన్న ప్యాటర్న్స్ ఉన్న హ్యాంగింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి సో అన్నీ కూడా నంబరింగ్ వేసి చూపించేస్తాను సో కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి సో అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది మీరు అవైలబిలిటీ అడిగి లెఫ్ట్ అయిపోతే సో చాలా ఎంక్వైరీస్ ఉంటుంది కాబట్టి ఈలోపు స్టాక్ సోల్డ్ అవుట్ అవ్వచ్చండి నేను అడిగాను కదా అని మీరు అనుకోవద్దు మంచి గోల్డ్ మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది సో ఇట్లా మంచి డబల్ లాకెట్ కింద మోనాలిసా అండ్ సైడ్ ఇట్లా ప్యాటర్న్ వస్తుందండి అండ్ మిగతాది మనకి నాను వస్తుంది బ్యాక్ చైన్ కూడా వస్తుందండి so total piece one ninety nine plus shipping డెఫినెట్గా టూ ఫిఫ్టీ వర్త్ ఉండే item just for one ninety nine plus shipping so కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసేయండి ఉన్న మోడల్స్ అన్నీ ఇట్లా జూమ్ బై లాంగ్ బై క్లియర్గా చూపించేస్తాను మీకు just one ninety nine plus shipping item number one and next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ టూ అండి ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అన్నిటికీ మీకు ఇట్లా హాఫ్ నాను half design and big size of locket with hangings అయితే వస్తుందండి so item number two one ninety nine plus shipping అన్నీ కూడా మంచి గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది సో అన్నీ కూడా ఉన్న పీసెస్ అన్నీ నంబరింగ్స్తో చూపిస్తున్నాను కాబట్టి ఆల్మోస్ట్ అన్ని సింగిల్ సింగిల్సే అనమాట సో గోల్డ్ ఫినిషింగ్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు సో ప్రైస్కి మించి వర్తబుల్ అని చెప్పొచ్చండి ఈ ఐటమ్ మీకు డెఫినెట్గా టూ ఫిఫ్టీ వర్త్ ఉండే item item number three so design మీకు మొత్తం అంతా క్లియర్ అనే అనుకుంటున్నాను ప్రతి పీస్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నటువంటి మినీ టు షార్ట్ లెంత్ ఉంటుందన్నమాట మీ నెక్ మెజర్ని బట్టి సో బ్యాక్ చైన్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్ అనే అనుకుంటున్నాను item number four locket look అయితే ఇలా వచ్చేస్తుంది మీకు సైడ్ డిజైన్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది అండ్ రిమైన్ నాను and back chain so piece to piece చాలా క్లియర్గా చూపిస్తున్నానండి సో మీరు కూడా ఒకసారి క్లియర్గా వాచ్ చేసేసేయండి అండ్ ఐటమ్ నెంబర్ ఫైవ్ అండి సో ఐటమ్ నెంబర్ ఫైవ్లో లాకెట్ లుక్ ఇది సైడ్ మొత్తం ఇలా వచ్చేస్తుంది డిజైను చూడండి మిడిల్లో హార్ట్ లుక్ వచ్చేసింది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది మేబీ మీకు నచ్చిన పీస్ లేకపోయినా మీరు ఏ పీస్ తీసుకున్నా కూడా చాలా చాలా వర్తబుల్ అండి ప్రతి డిజైన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది just for one ninety nine plus shipping అండ్ రీసేలింగ్ చేసేవారు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఈ పీసెస్ తీసుకున్న ఈజీగా టూ థర్టీ టూ ఫిఫ్టీ వరకైనా సేల్ చేసేసుకోవచ్చండి. సో ఉన్న స్టాక్ మొత్తం ఒకరే తీసుకుంటే ఇంకా ప్రైస్ కూడా లెస్ చేసి ఇచ్చేస్తాను. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం ఈ ఐటెం పెట్టినప్పుడు అట్లానే ఒక ఒకరు తీసేసుకున్నారండి మొత్తం అంతా కూడా. సో ఫాస్ట్గా బుక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో ఒక మీరు వీడియో చూడగానే అవైలబిలిటీ అడిగి బుక్ చేసేసేయండి. ఐటమ్ నెంబర్ సెవెన్ అండి. సో లాకెట్ లుక్ ఇలా వచ్చేస్తుంది మీకు. అన్నీ కూడా మంచి గోల్డ్ అండ్ సీజెడ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. సో ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. పీసెస్ అన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ అనేది చాలా చాలా లెస్ ప్రైస్ అండి. ఇంత లెస్ ప్రైస్కి మీకు డెఫినెట్గా ఎక్కడ కూడా మూవింగ్ ఉండదు. సో మీకు డిజైన్ లాగా ఒక మినీ సెట్ లాగా వచ్చేస్తుంది. అండ్ నాను వచ్చేస్తుంది. అడ్జస్ట్మెంట్కి బ్యాక్ చైన్స్ వచ్చేసింది. So beautiful piece with very very less price అండి. Item number seven. మీరు item number with price screen shot పెడితేనే అవైలబిలిటీ చెప్పడానికి క్లియర్గా ఉంటుందండి. సో మీరు వితౌట్ ప్రైస్ పెట్టినా కూడా మీకు ఆర్డర్ అనేది లేట్గా కన్ఫర్మ్ అవ్వచ్చు. ఎందుకోసం అంటే బ్యాక్ వెళ్ళి ఆ నంబర్ చూసి ఐటమ్ ఉందా లేదా అని చూసేలోపు అవైలబిలిటీ అడిగి క్లియర్గా ప్రైస్ అండ్ పిక్ పెట్టిన వాళ్ళు ఎవరైనా పేమెంట్ చేసినా కూడా ఐటమ్ సోల్డ్ అవుట్ అవుతుంది. ఐటమ్ నెంబర్ ఎయిట్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్రతి డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఏదన్నా మైట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ ఏదన్నా లిటిల్ ఉంటే ఉండొచ్చండి. సో డెఫినెట్ మ్యాక్స్ అయితే ఏం కనిపించట్లేదు. మేబీ ఏదన్నా చిన్న మిస్టేక్స్ అట్లా మ్యానుఫ్యాక్చరింగ్ ఏమన్నా రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మేజర్గా అయితే డెఫినెట్గా ఉండదు. అండ్ ఈ చిన్న నోట్ అనేది వీడియో మొత్తంగా వర్తిస్తుంది. డిజైన్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఐటమ్ మాత్రం పీస్ టు ఏ పీస్ కా పీస్ చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ నైన్ అండి. సో లాకెట్ లుక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అండ్ సైడ్ డిజైన్ కంటిన్యూషన్ ఇలా ఉంది. అండ్ రిమైన్ నాను కానీ బ్యాక్ చైన్ కానీ మొత్తం అంతా కామన్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ చాలా బాగుంది. ఐటమ్ నెంబర్ టెన్ అండి. సో ఐటమ్ నెంబర్ టెన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో లాకెట్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. సైడ్ డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. సో రిమైన్ హాఫ్ నాను హాఫ్ బ్యాక్ చైన్ కామను. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి పీస్ అయితే మాత్రం. సో ఇది బ్రేక్ అవ్వడం కాదు, మనకేంటంటే మిడిల్లో ఉన్న స్టోనే అలా వచ్చింది. ఇంకా హైలైట్ ఏంటి అంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఈ ఐటమ్ అంతా కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో బ్రేక్ అయితే మనకి బ్యాక్ సైడ్ తెలిసిపోయేది, కొద్దిగా ఇట్లా ఒక లైన్ లాగా పడింది. సో లుక్ అయితే క్లియరే కదా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ లెవెన్ అండి. సో ఐటమ్ నెంబర్ లెవెన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో లాకెట్ డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది with pearl hanging. Side design వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది.
చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. Just for one ninety nine plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ట్వెల్వ్ అండి. సో ఐటమ్ నెంబర్ ట్వెల్వ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనకి డార్క్ మోనాలిసా హ్యాంగింగ్తో ఇలా వచ్చేస్తుందండి. సో చూడండి, లాకెట్కి పైన కొంచెం మ్యాంగో డిజైన్ లాగా వచ్చేసింది. సైడ్ పట్టీ లుక్ ఇలా ఉంటుంది. మనకి పట్టీకి ముందు వచ్చిన డిజైను. అండ్ కామన్ అండి, నాను వచ్చేస్తుంది, బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. And next item number thirteen అండి. సో ఐటమ్ నెంబర్ థర్టీన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో లాకెట్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. సైడ్ డిజైన్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. అండ్ రిమైన్ నాను and back chain. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫోర్టీన్ అండి. Only one ninety nine plus shipping. So locket look అయితే ఇలా ఫుల్ ఆఫ్ స్టోన్తోనే వచ్చింది. స్టోన్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. Light green and pink side design కూడా చాలా చాలా బాగుందండి. Just for one ninety nine plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. సో ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో డిజైన్ కానివ్వండి, ఐటమ్ లుక్ కానివ్వండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈవెన్ మినీ మనం జస్ట్ చోకర్ పీసెస్ చిన్న చిన్నవి తీసుకోవాలి అన్నా కూడా ఈ ప్రైస్లో రాదు. బట్ మీ నెక్ మెజర్ని బట్టి మినీ టు షార్ట్ లెంత్ వరకు వస్తుందండి. అలాంటి piece just for one ninety nine plus shipping. And మంచి గోల్డెన్ సీజెడ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. Gold finishing with C Z stone combination. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్టీన్ అండి. సో ఐటమ్ నెంబర్ సిక్స్టీన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో చూయించిన ప్రతి పీస్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, అవైలబిలిటీ చెక్ చేయించుకుని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. మీరు అవైలబిలిటీ లెఫ్ట్ అడిగి లెఫ్ట్ అయిపోయి నేను అడిగాను కదా అన్నా కూడా మనం చేయడానికి ఏముండదండి. అవైలబిలిటీ అనేది ఒక్క మెంబరే అడగరు కదండి వీడియో పెట్టగానే. సో ఎవరు ఫాస్ట్గా బుక్ చేస్తే వారికి కన్ఫర్మ్ అవుతుంది. మంచి గోల్డ్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ పీసెస్ అండి. సో వీడియో మొత్తంలో మీకు మ్యాక్స్ అస్సలు మేజర్ కంప్లైంట్స్ అనేది ఏమీ ఉండదండి. If in case ఏమైనా చిన్న లిటిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ ఏదన్నా రీచ్ అయితే అది మనం క్లియర్ చేయడానికి అవ్వక బై మిస్టేక్ మనకు అది అంత కనిపించనంత చిన్న ఇష్యూ ఏదన్నా ఉంటేనే మీకు రీచ్ అవుతుంది. సో ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Ninety nine point nine percent మన ప్రైజెస్ అనేది చాలా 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 లెస్ ప్రైస్ అండి, విత్ బెస్ట్ క్వాలిటీ అండి. మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ స్పీడ్గా ఉంటుంది, మీకు రిసీవ్ అవ్వడం స్పీడ్గా ఉంటుంది. అండ్ ఏ ఆర్డర్కి ఆర్డర్ అండి, ఈవెన్ సింగిల్ పీస్ అయినా సరే న్యూ ప్లాస్టిక్ బాక్స్, లోపల బబుల్ ర్యాప్ ఉంటుంది, పైన బబుల్ ర్యాప్ ఉంటుంది. నీట్ ప్యాకింగ్తో ప్రతి ఆర్డర్ కూడా ప్యాక్ అనేది మన దగ్గర జరుగుతుందండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.